Karnataka తెలంగాణలో మోడీయే గెలవాలి కదా, మరి బీజేపీ గెలవాలి కదా.
బీజేపీ లేదు కదా.
ఎందుకు? కర్ణాటక తెలంగాణలో ఉంది కదా, కర్ణాటకలో ఉంది, కర్ణాటకలో బీజేపీ లేదా?
ఆంధ్రప్రదేశ్లో లేదు లేదు వెయిట్, ముందు మనం తెలంగాణ గురించి మాట్లాడదాం.
తెలంగాణలో కూడా బీజేపీ ఉంది కదా ఎంతో కొంత.
Point eight పర్సెంట్ టూ థౌజండ్ నైన్టీన్లో ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అంటే వందకి ఒకరే బీజేపీకి ఓటేశారు ఆంధ్రాలో. వందకి ఎనిమిది మందే ఓట్లేశారు బీజేపీకి తెలంగాణలో. ఎక్కడుంది? ఇవి ఈవీఎంల ద్వారా గెలిచిన ఎమ్మెల్యేలు ఎంపీలే.
వాళ్ళు గెలవాలనుకుంటే ఈవీఎంల ద్వారా ఇక్కడ కూడా గెలవచ్చు కదా అంటున్నాను.
అంత తేడా తీసుకురారు, మెల్లిగా తీసుకొస్తారు.
ఓకే.
ఇప్పుడు రెండు వందల నలభై గెలలేదు మోదీ గారు, వన్ ఫార్టీ గెలిచారు.
అవును.
కానీ త్రీ ట్వంటీ త్రీ హండ్రెడ్ ఎక్కడ, వన్ ఫార్టీ ఎక్కడ, సగం పడిపోయారు కదా.
అవును.
ఇక్కడ వీక్నెస్ ఏంటంటే అపోజిషన్ స్ట్రాంగ్గా లేదు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఉన్నారు, మంచి young man. But why Rahul ji is not able to heed my call when one fifty five countries president? Because his mother is misguiding him. Hey, you should be the prime minister. Don't meet Doctor Paul. Don't support Doctor Paul. But in Congress party, everybody, all senior leaders, ten out of ten,
ఒకవేళ ఒకవేళ పాల్ పాల్
respect me, meet me. ఈరోజు దిగ్విజయ్ సింగ్, సుశీల్ కుమార్ షిండే, అహ్మద్ పటేల్ చనిపోయారు మొన్నే, గులాం నబీ, కపిల్ సిబల్, పెద్దలందరూ నన్ను ఎందుకు కలిస్తారు?
ఒకవేళ KA Paul.